అన్నా, ఫోన్కి రీఛార్జ్ చేయాలన్నా.
ఆ నెంబర్ చెప్పమ్మా.
818087.
అన్నా, ఫోన్కి రీఛార్జ్ చేయాలన్నా.
ఆ నెంబర్ చెప్పమ్మా.
818087.
ఏ, ఆ నెంబర్ ఎవరిది?
నీకెందుకే?
మూసుకొని చెప్పవా, ఆ నెంబర్ ఎవరిది?
ఏ, అది మా ఓడి నెంబరే.
ఏ, అది మాలవర్ నెంబరే.
మా ఓడి నెంబరే.
మాలవర్ నెంబరే.
మా ఓడి నెంబరే.
మాలవర్ నెంబర్.
ఫోన్కి రీఛార్జ్ చేయాలండి.
మా ఓడి నెంబరే.
నెంబర్ చెప్పండి మేడం.
818087.
ఈ నెంబర్ ఎవరిది మేడం?
మీకెందుకు?
అంటే ఫ్యాన్సీ నెంబర్లా ఉంది కదా మేడం, అందుకని.
మా హస్బెండ్ అండి. ఏమైందండి, వాళ్ళు అలాగ వెళ్ళిపోతున్నారు?
నీ కొంప కేసరెట్టారా తల్లే.